Dharmasthala గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు ఇది. కర్ణాటకలో అత్యంత పురాతనమైన మంజునాథ ఆలయం ఉండే ఈ ప్రాంతం ఇప్పుడు పెద్ద వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. కొద్ది రోజుల క్రితం ఒక పారిశుద్ధ్య కార్మికుడు తాను వంద మందికి పైగా మహిళలు, యువతల మృతదేహాలను ఖననం చేసినట్లు చెప్పడం పెద్ద సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఎప్పటి నుంచో ఇక్కడికి వచ్చిన మహిళలు, యువతులు కొంతమంది మిస్ అయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది పురుషులు కూడా మిస్ అయిన వాళ్ళ జాబితాలో ఉన్నారు. దీనికి సంబంధించి నుంచి పోలీస్ స్టేషన్లో కొన్ని కేసులు నమోదయ్యాయి. కొన్నిసార్లు అయితే కేసు నమోదు చేయడానికి వెళ్లిన వాళ్ళను బెదిరించి వెనక్కి పంపించిన ఉదంతాలు కూడా ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే గత పదిహేను సంవత్సరాలుగా ధర్మస్థలలో నమోదైన అసహజ మరణాల రికార్డులు మాయమవటమే. ఇది కూడా ఇప్పుడు పెద్ద సంచలనంగా మారింది. ఒకవైపు కర్ణాటక సర్కార్ ఈ వ్యవహారానికి సంబంధించి సిట్తో సమగ్ర విచారణ జరిపించడానికి సిద్ధమవుతున్న వేళ ఈ రికార్డుల మాయం వ్యవహారం పెద్ద కలకలమే రేపుతోంది. ఇదంతా కూడా ఒక వ్యూహం ప్రకారమే సాగుతుందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సమాచార హక్కు చట్టం కార్యకర్త ఒకరు ఈ రికార్డుల మాయం అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. దీనికి సంబంధించి జాతీయ మీడియాలో ఇప్పుడు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. బెల్తంగుడి పోలీసులు ఒక పద్ధతి ప్రకారం రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదిహేను సంవత్సరాల మధ్య చోటు చేసుకున్న సహజ మరణాల రికార్డులను తొలగించినట్లు సమాచార హక్కు చట్టం కార్యకర్త చెప్తున్నారు. ఇక్కడ మరో కీలక విషయం ఏమిటంటే ఈ సమయంలోనే ఎక్కువ అసహజ మరణాలు చోటు చేసుకోవటం. ఆర్టీఐ కార్యకర్త జయంత్ సిట్టుకు దీనిపై కూడా ఫిర్యాదు చేశారు. ఒక యువతి మృతదేహాన్ని అక్రమంగా పాతిపెట్టడం తాను చూశానని, అధికారులు కూడా ఆ సమయంలో అక్కడే ఉన్నారని ఆయన చెప్తున్నారు. రికార్డులు మాయమవటంతో దీనివల్ల ఫలితం ఏమైనా ఉంటుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే. జయంత్ గత కొంతకాలంగా ఆర్టీఐని ఉపయోగించుకొని పోలీసుల దగ్గర ఉన్న దీనికి సంబంధించిన సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అయితే వాళ్ళు మాత్రం తమ దగ్గర ఉన్న సమాచారం మొత్తాన్ని సాధారణ పరిపాలన ఆదేశాల ప్రకారం వాటిని నాశనం చేశామని చెప్పడం విశేషం. ఇలా నాశనం చేసిన వాటిలో వాల్ పోస్టర్లు, పోస్టుమార్టం రిపోర్ట్లు, నోటీసులు, ఫోటోగ్రాఫ్లు కూడా ఉన్నాయి. ఆచూకీ గల్లంతైన వారితో పాటు అనుమానాస్పద మృతులకు సంబంధించిన వివరాలు కూడా దీంతో కనిపించకుండా పోయాయని చెప్పాలి. మరి ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఇప్పుడు ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.